ఎడపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ ఫ్లెక్సీని దహనం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై బాల్క సుమన్ చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ బాల్క సుమన్ ఫ్లెక్సీకి చెప్పుల దండ వేసి నిరసన ప్రదర్శన చేపట్టారు. అనంతరం ఎడపల్లి పోలీస్ స్టేషన్లో బాల్క సుమన్పై ఫిర్యాదు చేశారు. వెంటనే ఆయనపై చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ నాయకులు డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ జిల్లా అధ్యక్షుడు లింగం, కామప్ప, రాజ్ కుమార్, నవీన్, సంజయ్, మోహన్ తదితరులు పాల్గొన్నారు.
బాల్క సుమన్ వెంటనే! బాల్క సుమన్ వెంటనే! బాల్క సుమన్ వెంటనే!
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన బాల్క సుమన్, నువ్వు జాగ్రత్త ఉండు బిడ్డ. ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని చెప్పుతోని కొడతా, ఏదో పొట్టోడు, ఏదో అనుచిత వ్యాఖ్యలు చేస్తావు, అది నీకు సరికాదు, నీ స్థాయి కాదు. నువ్వు ఒక ఎమ్మెల్యేగా చేసినావు, ఒక ఎంపీగా చేసినావు, అసలు నీకు మాట్లాడే పద్ధతి లేదు, నీకు అసలు పద్ధతి తెలియదు, పాట తెలియదు. ఒక దళితుడు అని నువ్వు ఏదో రెచ్చిపోతే మేము కూడా ఇక్కడ దళితులే ఉన్నాం. తెలంగాణ నీలాంటి వాళ్ళు దళితులు చాలామంది ఉన్నారు. మరి 10 సంవత్సరాలు నువ్వు గవర్నమెంట్ ఉండే, బీఆర్ఎస్ గవర్నమెంట్. కేసీఆర్ గారు ఏమని చెప్పిండు? దళితులకు 3 ఎకరాల పొలం ఇస్తానన్నాడు. ఒక్కనాడన్నా ఫాల్తున్నా కొడక ఒక దళితుడికి 3 ఎకరాల పొలం రాలేదు, ఏం రాలేదు, ఒక్కనాడన్నా మరి నోరు విప్పి మాడినావు నువ్వు? అదేమో చేత కాదు. ఇవాళనేమో గవర్నమెంట్ వచ్చి 2 నెలలు కాలే, రేవంత్ రెడ్డి గారి మీద ఏదో మాట్లాడుతావు, ఫాల్తున్నా కొడక, బూట్లు నాకే కొడక. నీకు కాంగ్రెస్ పార్టీ నిజామాబాద్ జిల్లా ఎస్సీసీఎల్ తరఫున నీకు గట్టిగా హెచ్చరిస్తున్నాం బాల్క సుమన్, తస్మత్ జాగ్రత్త.
మరిన్ని తాజా వార్తల కోసం ఇప్పుడే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
INDUR NEWS9, మన జిల్లా మన వార్తలు.